ధర్మపాలకుడు కథ. ఒక గ్రామంలో వీరనాథ్ అనే వ్యక్తి నివసించేవాడు. అతనికి ధర్మం అంటే ప్రాణం. ఎవరైనా బాధలో ఉంటే వారి సమస్యను పరిష్కరించడం తన బాధ్యతగా భావించేవాడు. వీరనాథ్ ధైర్యం, నిజాయితీ మరియు న్యాయం కోసం ప్రసిద్ధి. ఒకరోజు గ్రామానికి దగ్గరలోని అడవిలో దొంగల గుంపు ప్రవేశించింది. వారు గ్రామస్తుల ఆస్తులను దోచుకోవడంతో పాటు నిర్లక్ష్యంగా గ్రామానికి హాని చేస్తూ అందరినీ భయపెట్టసాగారు. ప్రజలు భయంతో గ్రామ పెద్దల దగ్గరకు వెళ్లి తమ బాధను చెప్పుకున్నారు. గ్రామ పెద్దలు ఈ విషయాన్ని వీరనాథ్ దృష్టికి తీసుకువచ్చారు. అతను గ్రామాన్ని రక్షించాల్సిన బాధ్యత తీసుకుంటూ దొంగల గుంపును ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. కాని అతను ఒంటరిగా వెళ్లలేదు. ధర్మం బాటలో తన చర్యలతో సమర్థతను చూపించి ప్రజల గౌరవాన్ని పొందిన వీరనాథ్కు గ్రామస్తులందరూ సాయంగా నిలబడ్డారు. అతను దొంగలతో మాట్లాడి, మీరు తప్పు చేస్తూ ధర్మాన్ని మించిపోతున్నారు. మీకు మార్గం చూపడమే కాదు, మీ పాపాలను క్షమించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాని మీరు సత్యం మార్గాన్ని ఎంచుకోవాలి అని చెప్పాడు. దొంగల నాయకుడు వీరనాథ్ ధైర్యాన్ని, న్యాయపరమైన ధోరణిని చూసి మృదువై తన తప్పు అంగీకరించాడు. అతను గ్రామస్తుల ఆస్తులు తిరిగి ఇచ్చి సత్యమార్గంలో నడవాలని మాట ఇచ్చాడు. ఈ సంఘటన అనంతరం గ్రామస్తులు వీరనాథ్ను ధర్మపాలకుడు గా గౌరవించారు. ఈ కథ మనకు తెలియజేస్తుంది, ధర్మం అనేది కేవలం న్యాయం చేయడమే కాదు, అది నేరస్తులను కూడా మార్గం చూపగలదు.